ఈరోజు మన అన్నదాన ప్రభులు చలివేంద్ర రామకృష్ణ గారు నందమూరి వాస్తవ్యులు ఈ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు స్వామి. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి అన్ని వేళలా కాపాడాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
శరణం స్వామి శరణమయ్యప్ప. మనం గత 7 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఆత్కూరు గ్రామం శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు మన దాతల సహాయంతోనే ఈ అన్నదానం కార్యక్రమం నిర్ణయిస్తున్నాము. ఈరోజు మన దాత చలివేంద్రం రామకృష్ణ గారు స్వామి ఈరోజు దాత అన్నదాన ప్రభువులు. అలాగే ఏ రోజైతే అన్నదానం ఎవరైతే నిర్ణయిస్తారో ఈ అమ్మవారి గుడిలో ఒక పీఠంలాగా పెట్టి మేము ఆ స్వామి అన్నదాన ప్రభువులతో పూజ చేయించి వాళ్ళ కోసం వాళ్ళతో శరణఘోష అది చెప్పించి మేము ఈ అన్నదానం కార్యక్రమం నిర్ణయిస్తాం స్వామి. అట్లాగే ప్రతిరోజు 300 నుంచి 400 వరకు వస్తున్నారు స్వామి. అయ్యప్పలు కానీ, భవానీలు కానీ, శివస్వాములు కానీ, గోవింద స్వాములు కానీ. అలాగే ఇది గత 7 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాం. మేమైతే ఈ నెల కిందటి నెల అంటే 11/10/2025 నుంచి 22/11/2025 వరకు ఈ అన్నదానం కార్యక్రమం కొనసాగిస్తాం స్వామి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోనే కంపల్సరిగా ఈ అన్నదానం కార్యక్రమం కొనసాగిస్తాము. భక్తులందరూ కూడా మా వద్దకు వచ్చి తృప్తిగా అలాగే భోజనం అది చేసి మమ్మల్ని ఆశ్రయిస్తారు స్వామి.
ప్రతిరోజు చలివేంద్ర రామకృష్ణ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో ఒక రోజు ఈ స్వామి అన్నదాన కార్యక్రమానికి తన వంతు ఒకరోజు ఇస్తాడు స్పాన్సర్ స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ప్రతి సంవత్సరం పెడుతున్నారు స్వామి. స్పాన్సర్ స్వామి.
ఎంతైతే అంత ఖర్చు నిమిత్తం చలివేంద్ర రామకృష్ణ నందమూరి వాస్తవ్యులు స్వామి ప్రతి సంవత్సరం తన వంతు సాయం ఒకరోజు తన వంతు డొనేట్ చేస్తాడు స్వామి.